పిల్లగాళ్ళకు కిరాణా దుకాణాలల్లో బిస్కెట్లు పిప్పరమెట్లు కొనిచ్చే అయ్యవరు జరంత గీ వార్త మంచిగినాలే. ఎందుకంటే కొంతమంది దుకాణపోళ్ళు కొంతమంది పిల్లగాళ్ళను టార్గెట్లు చేసి దుకాణాలల్లో ఏమేమో అమ్ముతారట. ఇగో గీ వార్త చూస్తే మీకే అసలు ముచ్చటేందో అర్థమవుతుంది. ముందుగానే అయితే వార్త అయితే చూసిరారి.
మేడిపండు చూడ మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడ పురుగులుండు అన్నట్టు చాక్లెట్లు చూడ నోట్లే నీళ్ళూరుచుండు, తింటే నెత్తికి మత్తెక్కుచుండు అన్నట్టే ఉన్నది కదా కథ. ఇగో చూస్తున్నారా, ఇవన్నీ మామూలు చాక్లెట్లు కాదుల్లో, గంజాయి చాక్లెట్లు. పట్నంలున్న జగద్గిరి గుట్టకాడ ఒక కిరాణా దుకాణంలో అమ్ముతున్నారు గీ చాక్లెట్లను. యూత్ పిల్లగాండ్లను, ఈ స్కూల్ పోయే పిల్లగాండ్లను టార్గెట్ చేసి గీ దందా చేస్తున్నారట. ఇక కిరాణా దుకాణంలో మత్తు చాక్లెట్లు అమ్ముతున్నారని ఎవరో పోలీసులకు ఫోన్ కొట్టే వరకు వాళ్ళొచ్చి చెకింగులు చేస్తే పది కిలోల గంజాయి దొరికిందట. ఇక కిరాణా దుకాణం ముసుగుల గంజాయి చాక్లెట్లను అమ్ముతున్న గీ అక్కను అరెస్ట్ చేసిండ్రు పోలీసోళ్ళు.
ఈ కిరాణా షాపుల్లో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారని చెప్పి తెలిసింది. నిన్న వచ్చారు కూడా, పోలీసు వారు వచ్చారు. ఇటువంటి గంజాయి చాక్లెట్ల వలన యువత, ముఖ్యంగా స్టూడెంట్స్ మరి అలవాటు పడి ఈ డ్రగ్స్కి అలవాటు పడే అవకాశం ఉంది. యువత మరి అక్రమ మార్గాలకి, దొంగతనము, దా మత్తు వల్ల, గంజాయి మత్తు వల్ల మరి మరి దొంగతనం కానీ లేకపోతే మరి ఏ విధమైన అసాంఘిక కార్యక్రమాలకు కానీ ఒడగట్టే అవకాశం ఉంది. కాబట్టి.
ఓ దిక్కేమో డ్రగ్స్ మహమ్మారిని అంతం చేయనీకి తెలంగాణ సర్కారోళ్ళు అన్ని చర్యలు తీసుకుంటుంటే కొందరేమో గిట్ల కిరాణా దుకాణాలల్లో గంజాయి చాక్లెట్లు అమ్ముతున్నారు. అయ్యా పోలీస్ సార్లు, మరి గిట్ల కిరాణా దుకాణం ముసుగుల పట్నంలో ఇంకా ఎందరికీ దందా చేస్తున్నారో జర గట్టిగా చెకింగులు చేయండి సార్లు. చూసిండ్రు కదా పబ్లిక్, మీ పిల్లగాండ్లకు చాక్లెట్లు కొనిచ్చేటప్పుడు జర పైలం మరి. అయినా ఈ స్కూల్ పిల్లల్ని, కాలేజీ పిల్లగాండ్లను టార్గెట్ చేసి వాళ్ళను మత్తుకు బానిసలు చేస్తున్న గిసొంటోళ్ళను ఏం చేసినా పాపం లేదు పోన్రి. షా, ఏం మనుషులున్నారో.